హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart Soni Siva. ఈరోజు మన వీడియోలో అన్నం చపాతీలోకి సైడ్ డిష్గా బాగుండే క్యారెట్ ఎగ్ ఫ్రైని చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. సో ఇలా ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక మీరు ఈ వీడియో చూసినాక ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా మెచ్చుకుంటారు. సో ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక బాండి పెట్టేసుకోవాలి పొయ్యి మీద. అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇందులోకి పోపు దినుసులు కూడా వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిపప్పు, ఆవాలు, ఒక పావు టీ స్పూన్ ఇంగువ, ఒక ఎండుమిర్చిని ఇలా రెండుగా తుంచుకొని వేసుకొని వీటిల్ని కొంచెం ఫ్రై అయ్యనివ్వాలి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు రెమ్మల దాకా కరివేపాకును కూడా వేసేసుకోవాలి. కరివేపాకు కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు క్యారెట్లని ఇలా సన్నగా తురుముకొని వేసుకుంటున్నాను. కప్ వైజ్ చెప్పాలంటే ఒక కప్పు క్యారెట్ తురుము అనమాట. సో ఇప్పుడు ఇలా క్యారెట్ తురుము కూడా వేసేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక వన్ టీ స్పూన్ దాకా సాల్ట్ని వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో ఈ ఉప్పు, పసుపు అలాగే క్యారెట్ కలిసే విధంగా చక్కగా అంతా కూడా కలిపేసుకోవాలి. ఇలా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మగ్గించేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని క్యారెట్ని మగ్గించడం వల్ల మనకి క్యారెట్ అనేది పచ్చివాసన లేకుండా చక్కగా మగ్గిపోతుంది. ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు క్యారెట్ ఇలా చక్కగా సాఫ్ట్గా అయ్యి పచ్చివాసన అంతా పోయేంత వరకు ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్లని ఈ క్యారెట్ తురుముని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా సైడ్కి జరుపుకోవాలి. ఇలా జరుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక త్రీ ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ ఎగ్స్ యూజ్ చేస్తున్నాను. ఒక కప్పు క్యారెట్ తురుముకి. మీకు ఎగ్స్ ఎక్కువ కావాలంటే ఒక నాలుగు నుంచి ఐదు దాకా అయినా వేసుకోవచ్చు, లేదా క్యారెట్ తురుము ఎక్కువ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. అది మన ఆప్షనల్ అనమాట. సో నేను చెప్పే క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతుంది, రెండు ఈక్వల్గా ఉంటాయి. ఇలా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఈ ఎగ్ క్యారెట్ తురుము చక్కగా ఫ్రై అయ్యేటట్టు ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా అంతా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వండి. చక్కగా మూత పెట్టుకోకుండా ఇలా వేగనిస్తే దీంట్లోంచి ఎగ్లోంచి స్మెల్ అంతా పోతుందనమాట. చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు కారానికి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పావు టీ స్పూన్ కారం, అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా అంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక అర నిమిషం పాటు బాగా మగ్గించుకోవాలి. అర నిమిషం తర్వాత చూపిస్తున్నాను చూడండి, మన క్యారెట్ ఎగ్ ఫ్రై అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి లాస్ట్గా కొంచెం కసూరి మేతిని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా. మీ దగ్గర కసూరి మేతి లేకపోతే కొత్తిమీర అయినా వేసుకొని కలిపేసుకోవచ్చు. కస్తూరి మేతి వేసుకున్న తర్వాత అంత బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి.
చూడండి, మన క్యారెట్ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. సో పిల్లలు కూడా క్యారెట్ తిన వాళ్ళ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళైనా సరే ఇష్టంగా తింటారు. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా ఇలా చేసి పెట్టండి, లంచ్ బాక్స్ ఖాళీ అయ్యేస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ సోనీ శివ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all.